కొండ చెట్టు మీద శ్రీకృష్ణమూర్తి వారు గోవర్ధనగిరి పర్వతం ఎక్కినట్టుగా ఆలయంలో కేశవస్వామి, దశావతారములు మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, రామ, బలరామ, బుద్ధ, కలికవతారములు. తుంబుర నారదులు గానం చేస్తున్నారు. కిన్నెర కింపురుషుడు పుష్పమాలలు వేస్తున్నారు. రంభ ఉర్వశి నాట్యం చేస్తున్నట్టుగా ఇది పురుష రూపం, వెనుక వైపున జగన్మోహిని ఆకారం.
బయట వెనకకి వెళ్ళవండి.
సాలగ్రామశిల స్వయంభూ ఏకశిల. ఇక్కడ ఒకే సాలగ్రామ మీద రెండు రూపాలతో ఉంటారు విష్ణుమూర్తి. ఎదురుగా కనిపించే రూపం కేశవ రూపం, పురుష రూపం. అలాగే వెనుక వైపున జగన్మోహిని ఆకారంతో స్త్రీ ఆకారంతో రెండు రూపాలతో ఒకే సాలగ్రామ మీద స్వయంభూగా వెలిస్తారు. కిరీటం, శంఖం పట్టుకున్నటువంటి హస్తం, చక్రము, అభయ హస్తం, హస్తరేఖలు. మన అరిచేతిలో రేఖలు ఏ విధంగా ఉంటాయో స్వామివారి హస్తరేఖలు.
వెనకొచ్చండి, వెనకొచ్చు.
గద పట్టుకున్నటువంటి హస్తం, ఉంగరాలు, గోళ్ళు, వాటి యొక్క నైపుణ్యత, గద, భార్యలు శ్రీదేవి, భూదేవి, రుక్మిణి, సత్యభామ. గరుత్మంతుడు పాదసేవ చేస్తున్నారు. విష్ణు పాదోద్భవాన్ గంగ. విష్ణు పాదముల మధ్య గంగ పుట్టింది. రెండు పాదాల మధ్యలో చిన్న గంగాదేవి విగ్రహం ఉంది. పద్మాసనం వేసుకుని నమస్కారం చేస్తున్నట్టుగా ఉంటుంది. ఆ గంగాదేవి విగ్రహం నుంచి గంగ నిరంతరం చమాయిస్తూ ఉంటుంది. ఇది ప్రత్యేకత ఇక్కడ. స్త్రీ ఆకారం, శిఖా చామంతి పువ్వు అలంకరణ, కురులు వాటి యొక్క నైపుణ్యత, పవటి చెంగు, రవికాంచు, చేతులకు దండకడియాలు, కచ్చాపు చీరగట్టుకున్నారు. కుడి కాలి తొడ మీద పుట్టుమచ్చ, పద్మినీ జాతి స్త్రీ లక్షణం, తెల్లగా పొడుగ్గా ఉంది పుట్టుమచ్చమట. కాళ్ళ కందెలు గజ్జెలు. ఈ జగన్మోహిని ఆకారంతో స్వామివారు స్వయంభువుగా వెలిస్తారన్నమాట ఇక్కడ.
అరే అటు పట్టుకుంది.